అందరికీ నమస్కారం, welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే Rythu Bharosa, rythu bandhu పథకాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురును అయితే తెలియజేసింది. సో ఈ రోజులలో ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ అంటే ఇదే. ఎందుకంటే రైతుల ఖాతాలలో Rythu Bharosa కానీ rythu bandhu కానీ నిధులు జమ కాక దాదాపుగా ఒక 6 నెలలు పూర్తి వస్తుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒక సీజన్కి సంబంధించిన నిధులు, అంటే వానాకాలానికి సంబంధించి ఖరీఫ్ పంటలకి సంబంధించిన నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయలేదు. సో ఇప్పుడు Telangana రాష్ట్రంలో యాసంగి పంటకి సంబంధించి 5,000 కాదు 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇలా 75,000 రూపాయలు అనేవి ఖాతాలో జమ కాబోతున్నాయి. దీంతోపాటు 1,50,000 కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. మొత్తానికి ఈ వీడియోలో మనం ఈ నిధులకి సంబంధించి విధి విధానాలు, వివరాలు, Rythu Bharosa, rythu bandhuకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, ఇటు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాటికి సంబంధించిన అప్డేట్స్ అన్నిటి గురించి స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని చివరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నగర మోగింది అని అయితే చెప్పుకోవచ్చు. సర్కార్ కసరత్తు జనవరిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు, ఆలోపే ఆసరా Rythu Bharosa అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది అనేది ఇక్కడ సారాంశం అన్నమాట. డిసెంబర్ 9 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నారనే మరొక శీర్షికను కూడా మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు. Telangana రాష్ట్రంలో గతంలో ఇచ్చిన rythu bandhu ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ 5,000ను కాస్త 7,500 రూపాయల Rythu Bharosa పథకంగా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది. దీనికోసం ఇప్పటికే Telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, జిల్లాలలో, మండలాలలో ప్రజా వేదికల ద్వారా నిపుణుల అభిప్రాయాలు, మీటింగ్ల ద్వారా కూడా రైతుల నుండి అభిప్రాయాలు స్వీకరించిన సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే నివేదికను సమర్పించింది. ఆ నివేదిక ఆధారంగా Telangana రాష్ట్రంలో అర్హత కలిగిన రైతులకి సుమారుగా 7,000 నుండి 8,000 కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయని, ఈ 7,000 8,000 కోట్ల రూపాయల నిధులు Rythu Bharosa ద్వారా అర్హత కలిగిన 8 నుండి 10 ఎకరాల రైతుల ఖాతాలలో 45 రోజులలో పూర్తి అంటే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం కి సంబంధించి ఇప్పటికే పకడ్బందీ ఏర్పాట్లను ప్రతి 10 రోజులకు 2,000 కోట్ల రూపాయల వరకు సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం ఇలా 45 రోజులలో రైతుల ఖాతాలలో జమ చేయనుంది అనే సమాచారం తెలుస్తుంది. డిసెంబర్ 9వ తారీఖు నాడు Telangana రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ఏర్పరచబోతున్నారు. ఈ డిసెంబర్ 9వ తారీఖు నాడే Telangana రాష్ట్రంలో 10 ఎకరాల రైతుల ఖాతాలలో 75,000 రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం జమ చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది అనే లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. దీనికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక అప్డేట్ని అయితే అందించారు. త్వరలో Rythu Bharosa అకౌంట్లోకి నేరుగా డబ్బులను జమ చేసే ప్రక్రియపై ఆర్థిక శాఖ పూర్తిస్థాయి కసరత్తు చేస్తుంది అని చెప్పేసి పూర్తిస్థాయి సారాంశాన్ని అయితే అందించారు. కానీ గతంలో మాదిరిగా ఒకేసారి ఒక ఎకరాకి కాకుండా మొదటి 10 రోజులలో ఒక ఎకరం కలిగిన 26 లక్షల మంది, 2 ఎకరాలు కలిగిన 17 లక్షల మంది, 3 ఎకరాల పట్టా కలిగిన 11 లక్షల మంది, ఇలా విడతల వారీగా Rythu Bharosa నిధులు అనేవి 45 రోజుల ప్రక్రియలో జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. సో కాబట్టి మీరు మన ఛానల్ని ఫాలో అవుతుంటే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ కూడా మీకు తెలియజేస్తుంటాను, ఎప్పుడు ఏ రోజు ఎంత పట్టా కలిగిన వారికి జమ కాబోతున్నాయి అనే సమాచారాలకు సంబంధించి. ఇటు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ అనేది డిసెంబర్ 31 లోపు రాష్ట్ర ప్రభుత్వం 13,000 కోట్ల రూపాయలు, మిగిలి ఉన్న 13,000 కోట్ల రూపాయలు, 31,000 కోట్ల రూపాయలు అని చెప్పారు. అందులో ఇప్పటికే దాదాపుగా 18,000 కోట్ల రూపాయలు సుమారుగా చేశామంటున్నారు. ఇందులో ఇంకా 13,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నది కాబట్టి ఈ 13,000 కోట్ల రూపాయల అర్హత కలిగిన రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని తాజాగా కూడా మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో పాటు ఇతర ఇతర మంత్రులు కూడా సమాచారాన్ని తెలియజేశారు. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhuకి సంబంధించి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.